ఆసియా కప్ టోర్నీకి ముందు టీమిండియాకు భారీ గుడ్ న్యూస్. జట్టులోని దిగ్గజ బ్యాటర్ Rinku Singh భీకర ఫామ్లోకి వచ్చేశాడు. యూపీ టీ ట్వంటీ లీగ్లో Rinku Singh సిక్స్లు ఫోర్లతో మైదానంలో విధ్వంసం సృష్టించాడు. కేవలం నలభై ఐదు బంతుల్లోనే తుఫాన్ ఇన్నింగ్స్ తో సెంచరీ పూర్తి చేసిన రింకు అదే సమయంలో ఏడు బంతులు మిగిలి ఉండగానే జట్టును విజయ తీరాలకు చేర్చాడు. ఆసియా కప్ టోర్నీకి ముందు Rinku Singh ఇలాంటి ప్రదర్శన టీమిండియాకు కలిసి వచ్చే అంశం. యూపీ లీగ్లో మైదానంలో నలుమూలల అద్భుతమైన షాట్లు కొట్టడం ద్వారా ఆసియా కప్ టోర్నీలో ప్రత్యర్థి జట్ల బౌలర్లకు హెచ్చరికలు జారీ చేశాడు. యూపీ టీ ట్వంటీ లీగ్ లో భాగంగా గురువారం రాత్రి లక్నోలోని ఎక్నా స్టేడియంలో గోరఖ్పూర్ లయన్స్ వర్సెస్ మీరట్ మావెరిక్స్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. Rinku Singh కెప్టెన్సీలో మీరట్ మావెరిక్స్ జట్టు బరిలోకి దిగింది. ఈ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన గోరఖ్పూర్ లయన్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట అరవై ఎనిమిది పరుగులు చేసింది. అయితే Rinku Singh తన తుఫాన్ ఇన్నింగ్స్ తో లక్ష్యాన్ని ఛేదించి మీరట్ జట్టును విజయ తీరాలకు చేర్చాడు. నూట అరవై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన మీరట్ మావెరిక్స్ జట్టు ప్రారంభం సరిగ్గా అందుకోలేకపోయింది. కేవలం ముప్పై ఎనిమిది పరుగులకే నాలుగు వికెట్లను కోల్పోయింది. ఆ తర్వాత మైదానంలోకి వచ్చిన కెప్టెన్ Rinku Singh సిక్స్ల ఫోర్లతో విధ్వంసం సృష్టించాడు. రెండు వందల ఇరవై ఐదు స్ట్రైక్ రేట్ తో కేవలం నలభై ఎనిమిది బంతుల్లోని ఏడు ఫోర్లు ఎనిమిది సిక్సర్ల సహాయంతో నూట ఎనిమిది పరుగులతో అజేయంగా నిలిచాడు. దీంతో మీరట్ జట్టు ఏడు బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని చేరుకొని ఆరు వికెట్ల తేడాతో గోరఖ్పూర్ లయన్స్ జట్టుపై విజయం సాధించారు. Rinku Singh క్రీజులకు వచ్చిన దగ్గర నుంచి దూకుడుగా ఆడాడు. మైదానం నలువైపులా ఫోర్లు సిక్సర్లతో గోరఖ్పూర్ లయన్స్ జట్టు బౌలర్లకు చుక్కలు చూపించాడు. Rinku Singh తన తుఫాన్ ఇన్నింగ్స్ ను తట్టుకోలేక బౌలర్లు చేతులు ఎత్తేశారు. దీంతో ఆసియా కప్ కు ముందు Rinku Singh ప్రదర్శన టీమిండియాకు శుభ పరిణామమే. ఇది ఇలా ఉంటే ఆసియా కప్ కోసం Rinku Singh ను ఎందుకు ఎంపిక చేశారా అనే విమర్శలు వచ్చాయి. ఎందుకంటే టీమిండియా తరపున గత ఏడు ఇన్నింగ్స్ లో కేవలం అరవై ఏడు పరుగులు మాత్రమే చేశాడు Rinku Singh. దీంతో ఎందుకు అతన్ని ఎంపిక చేశారంటూ సెలెక్టర్లపై విమర్శలు వచ్చాయి. కానీ ప్రస్తుతం యూపీ లీగులో తన ప్రదర్శన చూశాక అతని ఎంపిక కరెక్టేనని అంటున్నారు విమర్శకులు సైతం.